మనుషులందరి కొరకు విమోచన క్రయధనముగా మనందరి కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. ఎందుకని అంటే ఆయన మనుషులందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. ఇక చూడు, ఆ కాలమందు అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడని ఎఫెసు అపోస్తుల కార్యంలో రాయబడి ఉంది. కానీ ఈ కాలంలోకి వచ్చేసరికి మనుషులందరి కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. నీ కొరకు పెట్టాడు. నువ్వు ద్వేషిస్తున్నా, నీవు ప్రేమిస్తున్నా, నువ్వు దూషిస్తున్నా, నువ్వు ధిక్కరిస్తున్నా, ఆయన నీ కొరకు అనేది ఒక వెలను ఏర్పాటు చేసి పెట్టాడు. నువ్వు దాన్ని తీసుకుంటే అది నీకు లాభం. నువ్వు దాన్ని తీసుకోకపోతే, నువ్వు కానీ దాన్ని తీసుకోకపోతే అది నీకు నష్టం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్త గమనించండి. దేవుడు నీ కొరకు అనేది ఒక బ్యాంక్ బ్యాలెన్స్ చేసి పెట్టాడు. అది నువ్వు గ్రహించినా గ్రహించకపోయినా, అంటే నీ కొరకు ఆయన రక్తాన్ని చిందించి పెట్టాడు. నువ్వు దాన్ని గ్రహించుకుని గ్రహించుకున్నా గ్రహించుకోకపోయినా నీ కొరకు అనేది ఆయన కలవరిశిలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఎందుకు ఎందుకు పెట్టాలి? నేనేం చేశాను? ఆయనకి నాకు సంబంధం, నీకు సంబంధం లేకపోవచ్చు, ఆయనకు సంబంధం ఉంది నీతోటి. నీకు సంబంధం ఆయన నీకు సంబంధం లేదనుకుంటున్నావు, కానీ నీతో ఆయనకు ముడిపడి ఉంది. నీ నిన్ను ఆయన రూపంలో సృష్టించాడు. ఆయన సృష్టిస్తే వచ్చిన మనిషివి నువ్వు. నరకానికి వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి నీ కొరకు కూడా, నువ్వు ఎరగనటువంటి వాడమైనప్పుడు కూడా నీ కొరకు కూడా ఆయన శిలువలో నీ కొరకు తన ప్రాణాన్ని అర్పించి, తను రక్తాన్ని చిందించి ఆయన చనిపోయాడు. ఆయన అనగా నీ పాప విమోచన క్రయధనాన్ని ఆయన వెల చెల్లించాడు, క్రయధనాన్ని ఆయన చిందించాడు. ఇప్పుడు నీవు నీ పాప రోత జీవితాన్ని కానీ విడిచిపెట్టుకుని మళ్ళా యేసు ప్రభు దగ్గర కానీ వచ్చినట్లయితే నీ పాప రోత జీవితాన్ని దేవుడు కడిగి నిన్ను శుద్ధీకరించి అదిగో ఆ పరలోక రాజ్యానికి వారసుడిగా ఆయన నిన్ను చేస్తాడు. అది చేయడం కొరకే ఆయన ఈ భూలోకానికి వచ్చాడు. ఒకవేళ నీవు ఈ నేను అంగీకరించను, నాకు ఇలాగే ఉంటుంది, నాకు దేవుడితో పని ఏంటి, నా వ్యవహారం, నా జీవితం నువ్వు అని కానీ నువ్వు ఇలాగే ఉన్నావు అనుకోండి, ఏదో ఒక రోజు చచ్చిపోతావు. నువ్వేం భూమి మీద ఏమి రాయిలాగే నిలబడవు. ఏదో రోజు చచ్చిపోతావు, చితికిపోతావు, నువ్వు కుళ్ళిపోతావు, నీ నీ దేహాన్ని పురుగులు తినేస్తాయి, లేకపోతే కట్టిలో గంటలో కాలి బూడిదైపోతావు. కానీ ఏదో రోజు నీకు మరణం వచ్చేద్ది. కానీ పాప విమోచన లేని వాడవుగా కానీ నువ్వు కన్ను మూసి లోకాన్ని నుంచి నువ్వు వెళ్ళిపోయావు అనుకోండి, ఆ తర్వాత మరొక లోకం ఉంది. అది అరుపులతో కేకలతో గల్లు గోలమండి మరి అరు పిచ్చి ఎర్రి కేకలు ఉన్నదంతా గొంతు చించుకుని అరిసిన అరిసే కే కేకలేసేటువంటి స్థలం అది. ఇంతకు ముందుగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ పడి అరిసి కేకలు వేస్తున్నారు, ఏడుస్తున్నారు, అరుపు పిచ్చి కేకలు వేస్తున్నారు. అయ్యో, మేము తెలియక ఈ లోకానికి వచ్చాం, నరక లోకానికి వచ్చాం, దేవుని తెలుసుకోకోకుండా ఇష్టానుసారంగా మేము జీవించి నరకానికి వచ్చాం. ఈ భూమి మీద ఇంకా మా వాళ్ళు, మా బంధువులు, మా స్నేహితులు, మా రక్త సంబంధికులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి ఎవరైనా వెళ్ళి సువార్త